అందరికీ నమస్కారం అండి. ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీకు గోదావరి అమ్మాయి. ఈరోజు మనం aratikaya pedda mukkala kura చేసుకుందాము. దీనికోసం శుభ్రంగా కడిగిన 3 అరటికాయలు, 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. ఈ అరటికాయలు మనం చెక్కు తీసేయాలి అన్నీ కూడా. ఈ అరటికాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుందండి. రక్తంలోని షుగర్ లెవెల్స్ని కూడా ఇది కంట్రోల్లో ఉంచుతుంది. ఈ అరటికాయల్లో fibre, vitamin A, vitamin C, vitamin B6, magnesium, potassium వంటి పోషకాలు కూడా ఉంటాయండి. బోన్స్ హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. ఇది బరువు తగ్గడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. సరేనండి, మొత్తం చెక్ తీసాం కదా, ఈ మూడు కూడా శుభ్రంగా కడిగేసి మనం చక్రాల్లా కట్ చేసేయాలి. కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఇంట్లో చాలా పని ఉన్నప్పుడు ఇది చాలా ఈజీగా అయిపోతుందండి అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మసాలాలు ఏమీ అక్కర్లేదు దీనికి. చూసారా, ఇవన్నీ కూడా చక్రాల్లో చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి మనం. భోజనానికి ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలో తెలుసా మీకు? చెప్తానండి, ఈలోపు మీరు ఆలోచిస్తూ ఉండండి. సరే, ఇప్పుడు మనం పాన్ పెట్టి ఇందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేయాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇది కొంచెం కాగాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసేసి, ఇది కొంచెం వేగాక ఒక స్పూన్ పసుపు, ఇప్పుడు అరటికాయ ముక్కలు కూడా వేసేయాలి. మొత్తం అన్నీ కూడా వేసేసి మనం ఒక్కసారి కలిపేద్దామండి. కలిపేసి మూత పెట్టేయాలి. ఇది కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి సాల్ట్ కూడా వేసేద్దామండి. సరేనండి, భోజనానికి ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదండి. సో మనం బయటికి వెళ్ళినప్పుడు అదే కాళ్ళతో వచ్చి మనం భోజనం చేసామంటే మొత్తం మన కుటుంబంలోని అందరి ఆరోగ్యం కూడా పాడవుతుంది. అదే మన చేతులు కడుక్కోకపోతే మన ఆరోగ్యమే పాడవుతుందండి. మనకి శక్తిని ప్రసాదించి మన ప్రాణాలను కాపాడి మనల్ని చైతన్యవంతులుగా చేసి నడిపించే ఆహారాన్ని దైవ సమానంగా భావించి గౌరవించడంలో తప్పు లేదు కదా. సరేనండి, అరటికాయ ఉల్లిపాయ కూడా వేగింది. ఇందులోనే కారం కూడా సరిపడా వేసేసుకోవాలి. మామూలు కారమే వేసేయచ్చు. దీనికోసం మళ్ళీ మనం ప్రత్యేకంగా ఏమీ కారం అది చేయక్కర్లేదండి. ఇలా గరిటతో కలుపుతూ ఉంటే ముక్కలైపోతూ ఉంటుంది కదా. సో మనం రెండు వైపులా కూడా పాన్ పట్టుకొని ఒక్కసారి కదిపామంటే ముక్కలు విరగకుండా ఉంటాయండి. సో ఇలా కలిపేసి మనం మూత పెట్టేయాలి. అంతేనండి. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ మనం చూసుకుంటూ ఉండాలి. వేగిపోయిందండి. ఇంకా దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఉందో. ఈ ఈజీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. Thank you.